పలమకుల్ కస్తూర్బా గాంధీ పాఠశాలల అన్నంలో పురుగులు వస్తున్నా విద్యాబుద్ధులు నేర్పించే గురువులు తమను పట్టించుకోవడం లేదని జాతీయ రహదారిపై బైఠాయించారు విద్యార్థులు. భోజనంలో పురుగులు, విద్యార్థుల యూనిఫామ్ లో వాసన వస్తుంది అంటూ విద్యార్థులను చేదరించుకుంటున్నారు. టీచర్లు ప్రతి నెల సబ్బులు, నూనెలు సరైన సమయానికి ఇవ్వకపోవడం వల్లే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరైన సమయానికి రాని టీచర్లు పాఠాలు చెప్పే సమయంలో టీ స్నాక్లతో ముచ్చట్లు, ప్రతి నెల సబ్బులు, నూనెలు సరైన సమయంలో ఇవ్వడం లేదంటూ విద్యార్థులు రోడ్డుపై బైఠాయించడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఎంఈఓ, రంగారెడ్డి జిల్లా డీఈఓ విద్యార్థులకు సముదాయింపు చేస్తున్నారు. ఇక బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థులకు హామీ ఇచ్చారు డీఈఓ.
భయపెట్టి ఎస్ఓ మేడం అడగలేక భయం అయ్యే ఊకున్నాం.
అమ్మ, ఎస్ఓ మేడం అంటే భయం అంటున్నారు, మరి భయం లేకుండా బయటకు పోయారు కదా తల్లి.
ఇన్ని రోజులు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ప్రజలందరికీ తెలియాలి కాబట్టి పోయినాం.
చెప్పకుండానే పోయినాం, భయం వల్లనే చెప్పకుండా పోయినాం. భయం లేకుండా ఉంటే
అమ్మ, మీరు భయపడతారని నేను అనుకోనమ్మా. మీ మాటలు, మీ బిహేవియర్ చూసి
మేడం సపోర్ట్, మేడం మీరు ఎవరైనా టీచర్స్ వాళ్ళు సపోర్ట్ చేసిరా అని అంటారు.
కొట్టిన రోజులు ఉన్నాయి మేడం, నూనె పెట్టి కొట్టిన రోజులు ఉన్నాయి మాకు.
ఏ టీచర్ మీకు తెలుసా టీచర్? అసలు వాళ్ళు సపోర్ట్, అసలు టీచర్స్ వాళ్ళు ఎవ్వరు సపోర్ట్ చేయరు టీచర్.
మీరు చెప్పిరు తల్లి, నేనన్నమాట కాదు. మీ ఇంత ఉన్న తల్లి, ఇంతకుముందు 10th బ్యాచ్ చెప్పిన మాట నేను చెప్పిన.
మాది మాకు న్యాయం కావాలని మేము ఉరికినాం. ఏ టీచర్ వాళ్ళు సపోర్ట్ చేయలేరు మాకు.
ఇంతకుముందు 10th batch ఏదైతే చెప్పిందో అదే చెప్తున్నా. నా దగ్గర లెటర్స్ ఉన్నాయి, ఇట్లా చెప్పిరు కాబట్టి నేను అన్నాను. సరే, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటాం. మీరు ఏముందో ప్రాబ్లం మాకు రాసియండి. మీరు ఎంతమందికి ఇచ్చిరో మాకు అనవసరం. DO సార్కి ఇవ్వండి, సార్ ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటారు.
మాకు నమ్మ
మరి పేరు తెలియదు అన్నప్పుడు ఎట్లా ఎవరు రావాలని వెయిట్ చేయడానికి మీరు అక్కడ పోయిన హైవే మీదకి?
సీఎం రావాలని ఎడ్యుకేషన్ మినిస్టర్
సీఎం రావాలి కలెక్టర్
మనకి ఎడ్యుకేషనల్ మినిస్టర్ ఎవరు?
రేవంత్ రెడ్డి.
సీఎం ఎవరు?
రేవంత్ రెడ్డి.
ప్రాబ్లమ్స్ మాకు చెప్పండి.
చెప్పినాం ఆల్రెడీ
ఏ సార్ వాళ్ళకి?
సార్ వాళ్ళకి లెటర్ కూడా రాసినాం.
ఇక్కడ నా తల్లి చెప్పేది వినండి. ఇప్పటిదాకా అందరికీ చెప్పారు, ఓకే, నేను అనట్లేదు. మీరు వాళ్ళందరికీ చెప్పిన ప్రాబ్లమ్స్ ఏదో మాకు చెప్పండి అంటే ఇమీడియట్గా concern officers name, DO sir మెయిన్గా. సారే వచ్చి ప్రాబ్లం ఏంది అని అడుగుతుంటే కూడా సార్ చెప్పలేదట మీరు. అంటే ఎవరికి చెప్దాం అనుకుంటున్నారు మీరు?
ఆ సార్ ఏం చేయలేకనే చెప్పమని చెప్పింది మ్యామ్.
సార్ ఏం చేయలేక కాదమ్మా, సార్కి మొత్తం చూస్తున్నాడు కేజీబీ.
ఏం చేయలేదు, చెయ్యలేదు, చేయలేదు మేడం, చేయలేదు అంటున్నాను.
అమ్మా అమ్మా తల్లి చెప్పినావు, రోషన్తో చెప్పినావు, విన్నాం. వాళ్ళందరికీ చెప్పిరు, వాళ్ళందరూ విన్నారు. మేము చెప్పేది వినండి. నేను వచ్చిన యాజ్ ఎ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్, నేను 2-3 సార్లు వచ్చిన, నైట్ కూడా వచ్చిన. ఏంటి ప్రాబ్లం అని అడిగిన, డ్యూటీస్ ఎవరెవరు చేస్తారో చూసిన, అన్నీ చూసిన.
ఈవెన్ 2 టైమ్స్ వచ్చిండు మేడం.
తర్వాత ప్రతి క్లాస్కి వచ్చి అడిగిన. అప్పుడు ఏమన్నారు, మాకేం ప్రాబ్లమ్స్ లేవు, ఒక టీచర్ ఇదంతా ప్రొవోక్ చేసినందుకు చెప్పినాము అన్నారు. ఆ లెటర్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి.
కాదు, ఎప్పుడు కూడా మన ఇంట్లో కూడా అమ్మ నాన్న గొడవ అవుతుంది, అర్థమైందా? మన ఇంట్లో కూడా అమ్మ నాన్న గొడవ అవుతుంది. వాళ్ళు అటు వెళ్ళిపోయారు అనుకో, పిల్లలు అన్యాయం అయిపోతారు. ఏం చేస్తాం మనము? నాయనమ్మో పెద్ద మనిషి పక్కింటి వచ్చి మాట్లాడి సర్ది చెప్పి ఆ పరిష్కారం కావడానికి కొంత సమయం పడుతుంది. ఇప్పుడు మీరు రిటర్న్గా ఇస్తున్నారు, డిఈఓ గారు ఉన్నారు, నోట్
BCDO madam.
ఆమె ఇంకా పెద్ద ఆఫీసర్ కదా. మీరు ధర్నా చేయడం వల్లనే వచ్చింది, ఆమెను కల్పిస్తా. మీరు రిప్రజెంట్
సార్ ఒక్క మాట అడగండి ఆమెని, ఎప్పుడన్నా ఇప్పుడు కాకుండా ఎప్పుడన్నా మీకు వీలున్నప్పుడు ఒక్కసారి వచ్చి ఒక క్లాస్ ఒక రమ్మనండి సార్, మేము మీకు చెప్పినాం.
మేము ముందుకు అట్లా కాదు, ముగ్గురు నలుగురు రండి మాట్లాడదాం.
గాయ గాయ అవుతుందా?
లోపల వండి అమ్మా, లోపల వండి, లోపల వండి, లోపల వదండి, లోపల వదండి, లోపల వదండి. ఏడేం చేస్తారు? లోపలే కదా, లోపల వండి. చలో మాట్లాడదాం.
పట్టుకొచ్చినామమ్మ ఇప్పుడు. అమ్మ ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నారా మీరు? వేడి నీళ్ళు తాగుతారా?
సార్
అమ్మ ఆమె ఎందుకు ఇస్తారు? మీరు తాగడానికి రాదా? ఒక నిమిషం చెప్పాలా, మీకు బడ్జెటే రాలేదు. ఏం చెప్పండి, ఎందుకు రాలే? మళ్ళీ వచ్చినప్పుడు మీ సరే మీ కేజీబీ సంగతి నేను అవసరం వేరే కేజీబీ చెప్తున్నా. ఆ ఎస్ఓస్ పిల్లలకు ఫుడ్ పెట్టాలని నానా యాతన పడి ఆ నుంచి ఈ నుంచి అప్పులు తెచ్చి వస్తున్నాయి. కొంచెం అటు ఇటు అయినప్పుడు పిల్లలు సఫర్ కావద్దని కష్టపడుతున్నారు.
మేడం, ఆ విషయం బడ్జెట్ విషయం వాళ్ళకి ఎందుకు చెప్పాలి మేడం? మీరు చూసుకోవాలి, వాళ్ళకి చెప్పొద్దు. వాళ్ళకు మెయింటైన్ చేయండి అంతే. మీరు కానీ బడ్జెట్
వాళ్ళకి ప్రాబ్లం అర్థమైతలేదు. నీళ్ళు లేవు అంటే
మీరు చెప్తే ఏమైనా చేస్తారా వాళ్ళ బడ్జెట్ విషయం? బడ్జెట్ విషయం మీరు పైన అధికారులు చెప్పుకొని మీరు సాల్వ్ చేసుకోవాలి.
అంటే గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల జరిగిందా
కదా మీరు పిల్లలకు బడ్జెట్
వాళ్ళని నీళ్ళు లేకనే చేయట్లేరా
మేడం?
విషయం చెప్పొద్దు, వాళ్ళు టైం క్లాస్ వస్తలేదు.
మేడం గవర్నమెంట్ మీరు పెట్టాలి, అక్కడ బిల్ పెట్టాలా?
అండి? ఎందుకు రాలే అంటే వస్తాయి.
మీ ఇంట్లో నుంచి అయితే పెట్టారు కదా,
పెట్టినామండి, అన్నీ పెట్టినాం, అన్నీ పెట్టినామండి.
రాకుంటే తీసేయండి, మీరు పంపించేయండి వస్తలేదని
అట్లా చెప్తారేంటి మేడం? వాళ్ళ ఇళ్ళకి పంపించేసాలి మేడం.
సిలిండర్ తీసుకుపోయింది ఎస్ఓ మేడం.
కాదు మేడం. ఈడికెళ్ళి సిలిండర్ తీసుకోపోతారు, ఈడికెళ్ళి రేషన్ తీసుకోపోతారు, ఈడికెళ్ళి పాలు తీసుకోపోతారు, పిల్లలకు పెట్టకుండా.
ఆ మేడం ఏమంటుంది తెలుసా మేడం? నేను అదే రిపోర్టర్గా ఒక క్వశ్చన్ అడుగుతా, మేడం ఏమంటుంది తెలుసా? ఇక్కడ మాకు కనెక్షన్ ఉన్నదంటే ప్రైవేట్ గ్యాస్ లోపలికి వస్తుందా మేడం? రావచ్చా మేడం? ఇంకొక విషయం, కులం విషయం ఎందుకు మేడం? మీరు సభ్య సమాజానికి ఓకే.
కులంతో.
మరి పేదలుగా ఉన్నప్పుడు ఎట్లా ఎవరు రావాలని వెయిట్ చేయడానికి మీరు అక్కడ పోయిన హైవే మీదకి
సీఎం రావాలని,
మనకి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు?
రేవంత్ రెడ్డి.
సీఎం ఎవరు?
రేవంత్ రెడ్డి.
ప్రాబ్లమ్స్ మాకు చెప్పండి. ఏ సార్ వాళ్ళకి తల్లి చెప్పేది వినండి. ఇప్పటిదాకా అందరికీ చెప్పారు, ఓకే, నేను అనట్లేదు. మీరు వాళ్ళందరికీ చెప్పిన ప్రాబ్లమ్స్ ఏవో మాకు చెప్పండి అంటే ఇమ్మీడియట్గా కన్సర్న్ ఆఫీసర్స్ మేము DO sir ముందుగా సారే వచ్చి ప్రాబ్లం ఏంది అని అడుగుతుంటే కూడా సార్ చెప్పలేదట మీరు. అంటే ఎవరికి చెప్దాం అనుకుంటున్నారు మీరు?
ఆ సార్ ఏం చేయలేక చెప్పమని చెప్పిన మ్యామ్.
సార్ ఏం చేయలేక కాదమ్మా, సార్కి మొత్తం చూసినాడు కేజీబీ.
ఏం చేయరు, చేయలేదు చేయలేదు మేడం, చేయలేదు
అమ్మా అమ్మా తల్లి చెప్పినావు, రోషన్తో చెప్పినావు, విన్నాం. వాళ్ళందరికీ చెప్పిరు, వాళ్ళందరూ విన్నారు. మేము చెప్పేది వినండి. నేను వచ్చిన యాజ్ ఎ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ నేను 2-3 సార్లు వచ్చిన, నైట్ కూడా వచ్చిన. ఏంటి ప్రాబ్లం అని అడిగిన, డ్యూటీస్ ఎవరెవరు చేస్తున్నారో చూసిన, అన్నీ చూసిన. తర్వాత ప్రతి క్లాస్కి వచ్చి అడిగిన. అప్పుడు ఏమన్నారు, మాకేం ప్రాబ్లమ్స్ లేవు, ఒక టీచర్ ఇదంతా ప్రొవోక్ చేసినందుకు చెప్పినాము అన్నారు. ఆ లెటర్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి.
కూర్చోండి రైస్, కూర్చోండి రైస్. ఇట్లా ఇట్లా తీసుకుంటే అయిపోయి మాకు ఇట్లా ఆపాలి. సార్, ఒక పారి మళ్ళీ.